జై శ్రీకృష్ణ వెయ్యి రోజుల తపస్సులో తొమ్మిది వందల అరవై మూడవ నామాన్ని చేరుకున్నాం ఈరోజు అమ్మవారి పేరు పద్మా ఓం పద్మా యనమాహ పద్మములు కలిగినది పద్మ రూపిణి అయినటువంటిది అమ్మ పది మా పద్మా పదమునందల లక్ష్మి పద్మ నోటి యందు ఉన్నటువంటి మాట ఏంటది పదమే మన నోట్లోంచి వచ్చే ఒక్కొక్క పదమే లక్ష్మి పద ఏవ మా పద్మా అర్థం నోరు మంచిదైతే ఊరు మంచిది అంటామే అంటే పదములు నీ నోటి నుంచి ఎలా వస్తాయో లక్ష్మి అలా అనుసరిస్తూ ఉంటుంది నీ వాక్కుని అని అర్థం అందుకే నోరు అదుపులో పెట్టుకోవాలి మంగళకరమైన మాటలే పలకాలి శుభమైన మాటలే పలకాలి పోద్దస్తమాను అది లేదు ఇది లేదు చండాలం దరిద్రం సర్వనాశనం ఇలాంటి పదాలని జాగరూకతతోటి ఉపయోగించకుండా జాగ్రత్తగా మెసలాలి మనం ఓకే అప్పుడు ఈ విశ్వము సర్వము దేవతలతోటి వ్యాపించి ఉన్నటువంటి విశ్వము మనం ఎటువంటి పదాలు మాట్లాడుతుంటే మన జీవితాన్ని అలా నిర్దేశిస్తాయి కాబట్టి నీకు ఏది కావాలి అనుకుంటావో అదే పలుకు ఏది లేదో అది ఏడవద్దు పొద్దు ఇది మన పెద్దలు చెప్పేటటువంటి మాట మనం ఆచరిద్దాం ఇక నామాన్ని పదకొండు సార్లు పలుకుదాం ముందుగా ఓంకారం చివరిలో నమాపదాన్ని జోడించి తొమ్మిది వందల అరవై మూడవ నామం ఓం పద్మాయ నామ పద్మాయమ ఓం పద్మాయ నామ పద్మాయ పద్మాయ నామ padmayai namaha om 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 జై శ్రీకృష్ణ అంటే ఇప్పుడు నీళ్ళు వస్తాయండి అందుకుంచి బింద ఖాళీ చేస్తున్నాను ఇప్పుడు ఫ్రెష్ వాటర్ పట్టుకుంటానండి మళ్ళీ మొన్నటి నీళ్ళు ఎందుకు ఫ్రెష్ వాటర్ పట్టుకోవాలి అనుకుంటే అవి తీసుకెళ్ళి ఏ బకెట్ లో పోసుకోవాలి అలా పంపేస్తారా అమ్మకి అలా చెప్తే అర్థం కాదు అది అబ్బా తినేస్తారబ్బా నీళ్ళ గురించి కూడాను సర్లేండి నీళ్ళు నీళ్ళు అని అంటారు ఎప్పుడు చూడు నేను ఇవాళ ఆదివారం కదా శుభ్రంగా మాల్కి వెళ్దాం అక్కడ ఏవో స్పెషల్ ఆఫర్లు అంట కొత్తగా శుభ్రంగా ఈ బట్టలు అన్నీ తీసేసి కొత్తగా కొనుక్కుందాం అలాగే జోన్ ఉంది కదా పిల్లలు చక్కగా ఆడుకుంటారు మనం కూడా బయట భోజనం చేసుకుని ఎప్పుడో రాత్రికి వద్దాం ఏమంటావు మళ్ళీ ఇప్పుడు జీతం పడుతుంది కదా నాలుగు రోజుల్లో జీతం ఉన్నాయని ఖర్చు పెట్టేస్తారా రేపటికి దాచెట్టుకుందాము ఫ్యూచర్కి సేవింగ్ చేద్దాము ఇంకా ఓ డబ్బులు కదా దాచిపెట్టుకోవాలి అవే నీళ్ళు అయితే ఎందుకంటే ఫ్రీగా వస్తుంది కదా ప్రస్తుతానికి కదా నీళ్ళు దాచుకుందాము అవసరానికి తగ్గట్టుగానే వాడుకుందాము ఇదే వద్దు ఫ్యూచర్ గురించి ఆలోచన వద్దు అసలు ఫ్యూచర్ ఏంటి మన చిన్నప్పుడు బావి నుంచి డైరెక్ట్గా నీళ్లు తోడుకునే వాళ్ళం ఇప్పుడు బోరు మూడు వందలు పోయింది ఐదు వందలు పోయింది పదిహేను వందలు పోయింది రెండు వేలు మూడు వేలు అడుగులకి కిందికి పోయినాయి నీళ్లు అయినా సరే మనకి లెక్కలేదు నీళ్ళు వస్తున్నాయిగా పంపేడవే ఎక్కడన్నా శుభ్రం చేయాలంటే ఆయ్ తుడుతాడు బ్రష్ ఎట్టి అని చెప్పేసి శుభ్రంగా నీళ్లు పెట్టి కొడతా ఉంటాను ట్యాప్లు పెట్టి పోని నీళ్లు వేస్ట్ గా పోని ఏం పర్లేదు సేవ్ చేయాల్సిన అవసరం ఏం లేదు కదా అవునండి ఇంత దూరం నేను ఆలోచించలేదు మీరు చెప్పింది ముమ్మాటికి నిజమే అసలే వచ్చేది ఎండాకాలం నీళ్లు లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు ఇంకోసారి నీళ్ళు అలా ఫ్రెండ్స్ నేల విలువ ఎంతో మనం పెద్ద పెద్ద డైలాగులతో చెప్పుకోవాల్సిన అవసరం లేదు ఎందుకంటే జస్ట్ మనం ఎండలు తిరిగినప్పుడు మనకి పెదాలు ఆరిపోతాయి గొంతు ఆరిపోతుంది దాహం దాహం ఎక్కడున్నాయని వెతుక్కుంటూ ఉంటాం ఆ క్షణంలోనే మనకి నీల విలువ తెలుస్తూ ఉంటుంది ట్రైన్లో ఎప్పుడైనా వాటర్ బాటిల్లో ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటాం చూసారా ఆ క్షణంలో కూడా మనకు వాటర్ విలువ తెలిసి వస్తుంది కానీ ప్రాబ్లం ఏంటంటే అవి లేనప్పుడు మాత్రమే దాని విలువ గుర్తుపెట్టుకుంటాం మనకు అందుబాటులోకి వచ్చేసరికి ఏ బోర్డు దీనిలే కదా ఉట్టిన వస్తున్నాయి కదా అని పంపిస్తూ ఉంటాం దయచేసి ఈ నీటి విలువ ఎంతో ఆ క్షణాన్ని గుర్తు చేసుకుని మనం జాగ్రత్త పడాలి అలాగే మన పిల్లలకి నేర్పాలి ఎందుకంటే మన ఫ్యూచర్ జనరేషన్ ఈ నీటి ఎద్దడికి ఎంతగా ఇబ్బంది పడిపోతున్నారో ఇంకొకటి ఏంటంటే పెద్ద పెద్ద వాళ్ళు చెప్పేదంతా రాబోయే ప్రపంచ యుద్ధాలన్నీ ఈ నీటి కోసమే జరగబోతున్నాయని మరి చెప్తున్నారు మరి మనం ఎంత జాగ్రత్త ప్లీజ్ సేవ్ వాటర్